దేవుడు అబ్రహాముతో ఒక నిబంధన చేశాడు, ఒక ప్రామిస్ చేశాడు, ఒక మాట వాగ్దానం చేశాడు. ఏంటిదంటే, ఇదిగో అబ్రహాము, నిన్ను ఆశీర్వదించే వాళ్ళందరూ కూడా ఆశీర్వదించబడతారు. ఆశీర్వదించే వాళ్ళందరూ కూడా. ఆశీర్వాదం అంటే అర్థం ఏంటిది? డబ్బు మాత్రమే ఆశీర్వాదమా? కాదు. అబ్రహాముకి అన్ని రకాల ఆశీర్వాదాలు వచ్చాయి, కానీ బిడ్డ పుట్టలేదు. బిడ్డ పుట్టడము కూడా ఆశీర్వాదమే, సంతానం కలగడం కూడా ఆశీర్వాదమే, అవునా కదా? అన్ని ఆశీర్వాదాలు వచ్చాయి, ఆస్తులు, అంతస్తులు, సంపద, ధనధాన్యాలు అన్ని వచ్చాయి, కానీ బిడ్డ మాత్రం లేడు, పిల్లలు లేరు అబ్రాహాముకి. ఎన్ని సంవత్సరాలు అయిందంట అబ్రాహాముకి? తొంభై తొమ్మిది ఏళ్ళు దాటి నూరవ ఏట, వంద సంవత్సరాలు అయింది. హండ్రెడ్ ఇయర్స్, వంద సంవత్సరాలు. అబ్రహాము చూస్తే అక్కడ ఏమని చూస్తున్నాం? బిడ్డ పుట్టలేదు. డబ్బు విషయంలో ఆశీర్వాదం ఉంది, పని వాళ్ళ విషయంలో ఆశీర్వాదం ఉంది, అన్ని విషయాల్లో ఆశీర్వాదం ఉంది, కానీ సంతానము అనే ఒక ఆశీర్వాదం దొరకలేదు. ఎందుకంటే బైబిల్ వాక్యం చెప్తుంది, గర్భఫలము దేవు యెహోవా ఇచ్చే బహుమానం, దేవుడిచ్చే గిఫ్ట్, ఆశీర్వాదం. హల్లెలూయా. అబ్రహాం అనుకున్నాడు, ఇదిగో దేవుడు నాకు ఆశీర్వాదం అన్నిట్లో ఇస్తానన్నాడు, కానీ నాకు బిడ్డనివ్వలేదు దేవుడు. అబ్రహామే మర్చిపోయాడు, ఇంకా నాకు బిడ్డ పుట్టడు. అబ్రహాం ఏమనుకున్నాడు? ఎందుకు తెలుసా ఎందుకు అట్లా అనుకున్నాడు? బైబిల్లో మనం ఆధారం, బైబిల్లో మనం చూస్తే అబ్రహాం అంటాడు, ఇదిగో నా ఇంటి దాస దాసుడైన ఎలియాజర్ని పిలిపించి, ఆ ఎలియాజర్ ఎలియాజరే నాకు ఇంటి పెద్ద అవుతాడు, అతనికి ఆస్తి పోతుందని చెప్తే దేవుడు అంటాడు, కాదు కాదు, నీ సంతానమునకి ఆస్తి ఇస్తా అంటాడు. మరలా హాగరు వలన ఒక బిడ్డ పుడతాడు. ఎవరు? ఇస్మాయేలు పుడతాడు. ఇస్మాయేలు పుట్టినప్పుడు మళ్ళా అబ్రహాం అంటాడు, ఇదిగో ఇస్మాయేలే నా ఇంటి వారసుడు అవుతాడు, ఇస్మాయేలుకే నా ఆస్తి అంతా పోతుందని చెప్తాడు. అప్పుడు దేవుడు అంటాడు, కాదు కాదు, సారా వలన పుట్టిందే నీ సంతానం అని చెప్తాడు. రెండు సార్లు అబ్రాము నా వలన కాదు, నాకు బిడ్డలు ఉండరు అని అనుకున్నాడు. కానీ దేవుడు మాత్రము ఆయన చేసిన నిబంధనని మర్చిపోలేదు. మనం మర్చిపోతాం, కానీ దేవుడు మనకు చేసిన వాగ్దానాలు మరవడు, మరవడు. నేను నిన్ను హెచ్చిస్తానంటే హెచ్చిస్తాడు, నీకు దీవిస్తానంటే దీవిస్తాను అంటాడు, దీవిస్తాడు. నీ కుటుంబంలో సమాధానం ఇస్తాను, సంతానం ఇస్తాను అని అంటే దేవుడు ఖచ్చితంగా చేస్తాడు. మనం మరవచ్చు, కానీ దేవుడు ఆయన మరువడు. అదే నిబంధన.